శ్రావణ శుక్రవారపు పాట. కైలాసగిరిలోను కల్పవృక్షము క్రింద ప్రమదాది గణములు కొలువగాను పార్వతీ పరమేశ్వరులు బాగుగా కూర్చుండ పరమేశ్వరుని అడిగే పార్వతపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నెలమి తోడుతనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభివృద్ధి నొసగు అనుచు పార్వతి యాహరుని అడుగంగ పరమేశుడి రీతి పలుకసాగే. జయమంగళం నిత్య శుభమంగళం. కుండినంబని ఏటి పట్నంబు లోపల చారుమతి అని ఏటి చేడె కలదు. అత్తమామల సేవాది భక్తితో చేసి పతి భక్తి కలిగుండు భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమునందు వరలక్ష్మి తాబోయి చారుమతి లెమ్మని చేత చరచే. చరచినప్పుడు లేచి తల్లి మీరెవ్వరని నమస్కరించెన నలినాక్షికి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మినే నేను వరములు ఇచ్చేను మేల్కొనవే చారుమతి మేలుగాను. కొలచినప్పుడు మెచ్చి కోరిన రాజ్యముల్ వరముల నిచ్చేటి వరలక్ష్మిని. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధిని పూజను చేయవలెననుచో చారుమతి అడిగేను శ్రావ్యముగను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసాన శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా నను నిలిపి భక్తితో పూజించమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి ఆసయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీ మహాలక్ష్మి చకచక వచ్చి కొల్వమని పల్కెను కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం.
ఏ విధమున పూజ చేయవలెనన్నదో బంధువులు అడిగిరి ప్రేమతోనూ. ఏమి మాసమ్మున ఏమి పక్షమున ఏ వారము నాడు ఏ ప్రొద్దున శ్రావణ మాసాన శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా నను నిలిపి భక్తితో పూజించమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడు శ్రావణ మాసమది ముందు వచ్చెనని భక్తితో పట్నమును పటమునలంకరించి వన్యతోరణాలు సన్నజాజులతో చెన్నుగా నగరు శృంగారించిరి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నోమనుచు వనితలు అందరూ పసుపుతో పట్టు పుట్టములు గట్టి పూర్ణ కుడుములు పాయసాన్నములు అవశ్యముగా నైవేద్యము పెడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. కండి మండిగలు మండిగలు గడగనెంచి ఎండిన కుడుములు గనవడలను దండిగా పళ్ళేల ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యములు పెడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలలోను నిర్మలా ఉదకము పుండరీకాక్షునకు వారు పోసి 9 పోగుల తోరమొప్పగ పోసి తల్లికి కడు సంభ్రమమునను. జయమంగళం నిత్య శుభమంగళం. వేద విధుడైనట్టి విప్రుని పిలిపించి గంధక్షతలిచ్చి కాళ్ళు కడిగి జయమంగళం నిత్య శుభమంగళం. 9 పిండి వంటలలోను రయమొప్పగా బ్రాహ్మణునకు పాయసం పెట్టుదూరు. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.